దేశ ఔన్నత్యం, సమసమాజ నిర్మాణం కోసం పోరాడే పార్టీ. పార్టీ మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం పుట్టిన పార్టీ నమోదు మహాయజ్ఞ కార్యక్రమము.
Date of birth.
భారతదేశ ఔన్నత్యం, సమసమాజ నిర్మాణం janasena party సభ్యత్వ నమోదు నాలుగవ విడత క్రియాశీలక సభ్యత్వ నమోదు మహా.
V S V N V E N V.
Janasena party రాష్ట్ర అధ్యక్షులైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు కడప కోఆర్డినేటర్, కడప ఇన్ఛార్జ్ శంకర శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో janasenaparty క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాలు జూలై జూలై పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది వరకు చేయడం జరిగింది. సభ్యత్వ నమోదుకి విపరీతమైన స్పందన రావడం, ప్రజలలో janasena party మీద నమ్మకం కలిగి సభ్య క్రియాశీలక సభ్యత్వం చేసుకునేకి చాలామంది ఉత్సాహం చూపడంతో janasena party రాష్ట్ర అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరొక మారు ప్రజలకి janasena party నమ్మిన వ్యక్తుల కోసం, వాళ్ళ సిద్ధాంతాల కోసం నమ్మిన ప్రజల కోసం మరొక మారు క్రియాశీలక సభ్యత్వం పొడిగించడం జరిగింది. ఆగస్టు ఐదో తారీఖు వరకు క్రియాశీలక సభ్యత్వం చేయడం జరుగుతుంది. మరి కడపలో ఏ రాజకీయ పార్టీ పెట్టనటువంటి సభ్యత్వ నమోదు పవన్ కళ్యాణ్ గారు janasena party జెండా మోసిన వ్యక్తుల కోసం, janasena janasena party అండగా ఉన్న వ్యక్తులు ఎవరైనా కుటుంబ యజమానులను కోల్పోతే ఆ కుటుంబ సభ్యులు రోడ్డు మీద పడకూడదని చాలా లోతుగా ఆలోచన చేసి, సామాన్య ప్రజలు యజమాని కోల్పోతే ఆ కుటుంబం రోడ్డు మీద పడి చాలా ఇబ్బందులు పాలవుతుందని చెప్పి మరి ఒక బృహత్తరమైన కార్యక్రమం ఈ ప్రపంచంలో, ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ ప్రవేశపెట్టినటువంటి ఐదు వందల రూపాయలు తీసుకొని janasena party సభ్యత్వం తీసుకుంటే వాళ్ళకి ప్రమాద బీమా ఐదు లక్షల రూపాయలుగాను, యాక్సిడెంట్ జరిగితే, ప్రమాదం జరిగితే మరి చిన్న చిన్న గాయాల పాలై రోడ్డు ఆసుపత్రి పాలైనప్పుడు వాళ్ళకి సహాయార్థం యాభై వేల రూపాయల వరకు ప్రమాద పాలసీ చేయడం జరిగింది. పార్టీ మీద అయితే నమ్మకం ఉంది అని అడగడితే అడుగుతూ ఉంటే మా నాగబాబు గారు పిలుపు మేరకు మేము, ఆయన ఒకటే చెప్పాడు, ఒకవేళ పేద ప్రజలు ఐదు వందలు కట్టలేకపోతే మరి మీరు ఆర్థికంగా వాళ్ళకి సహాయం చేసి వాళ్ళ సభ్యత్వం తీర్చమని. అందులో భాగంగా ఒక కార్యక్రమం మొదలుపెట్టాం. మరి పేద ప్రజలకు ఎవరైతే పార్టీ మీద అభిమానంగా పార్టీని నమ్ముకొని పార్టీ సిద్ధాంతాలను నమ్మి మాతో నడిచేటటువంటి పేద ప్రజల కోసం మేమే స్వయంగా కొంత అమౌంట్ ఆర్థికంగా వాళ్ళకు సభ్యత్వ నమోదు కడతా ఉన్నాం. ఇప్పటి వరకు కూడా దాదాపు ఎనిమిది వందల పైచీలకు సభ్యత్వాలు చేస్తూ ఉన్నాం. కడప నగరంలో నగర నగరానికి వాడ వాడకు డోరు డోరుకు janasena party సిద్ధాంతాలు తీసుకుపోయేదానికి లక్ష్యంగా మేమైతేనేమి, మా నగర అధ్యక్షుడైనటువంటి మాల శివాద్య అయితేనేమి, శంకర శ్రీనివారి గారి ఆధ్వర్యంలో పనిచేస్తా ఇంకా మున్ముందుకు తీసుకెళ్ళి janasena పార్టీని గడప గడపకు తీసుకెళ్ళి janasena పార్టీని రాబోయే కాలంలో రెపరెపలాడిస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.